హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu YouTube channel. ఈరోజు తేదీ December 4వ తారీఖు బుధవారం. ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి వచ్చింది. రైతులతో ఇంటర్వ్యూ తీసుకున్నాను. తాలు టైపు ఎంత కొనుగోలు పోయింది, మంచిగా ఉన్న కాయ ఎలా కొనుగోలు పోయింది కొత్త మిర్చి అనేది వీడియోలో ఇన్ఫర్మేషన్ చూడండి. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి వచ్చిందని చెప్పి లైవ్లో చూపించాను. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. తర్వాత మన రైతు మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎంత కొనుగోలు పోయింది అనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆరుదాల బాగుంది కాయ అనేది. నమస్తే అన్నగారు, మార్కెట్కి ఈరోజు కొత్త మిర్చి ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? ఒక కింటానా? 2 బస్తాలు.
చేయి పెట్టు దాని మీద.
ఈరోజు మీరు మార్కెట్కి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఊరు? సరే, ఖమ్మం లోకలా లేకపోతే
నాయకులు కూడా.
నాయకులగూడెం దగ్గర. ఓకే అన్నగారు, మీ చుట్టుపక్కల మిర్చి తోటలు ఎలా ఉన్నాయి?
మా కాడ ఎవరు వేయలే, నేను ఒక్కనే.
చుట్టుపక్కల మిర్చి తోటలు బాగున్నాయా లేకపోతే బాగలేవా?
నేను పోయి చూస్తాను అవన్నీ. నేను అవన్నీ ఎందుకు చూస్తా?
ఆహా, సరే సరే. ఈరోజు మీది ఎంత కొనుగోలు పోయింది? మీ యొక్క 2 బస్తాలు మంచి ఒక తాలు, 2 బస్తాలు ఎంత కొనుగోలు పోయినాయి?
13,000.
13,000 13,011 రూపాయలు కదా, 13,011 రూపాయలు. ఓకే అన్నగారు, తాళ్ళు ఎంతకు పోయింది? ఇంకా కాల. మీరు ఎన్ని ఎకరాలు వేసారు మిర్చి? ఎకరన్నర వేసారు. వేసుకున్న ఇత్తనం పెడదన్నా? ఐడియా లేదా? ఓకే ఓకే, పర్లేదులే. సో ఈరోజు లైవ్లో చూపించాను ఈ యొక్క 4 బస్తాలు అనేది. ఒకసారి మళ్ళా చూడండి, క్వాలిటీ, కలరు, సైజ్ చూసినాక రేట్ ఎంత పోయింది చెప్తాను. వీలైతే రైతు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. 4 బస్తాలు ఈ కొత్తవి. నమస్తే అన్న, ఈరోజు మార్కెట్కి మీరు కొత్త మిర్చి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మార్కెట్కి?
బంగ్లా.
బంగ్లా, మరిపాటి బంగ్లా. ఈరోజు మీరు తీసుకొచ్చిన 4 బస్తాలు ఎంత కొనుగోలు పోయినాయి అన్నగారు?
5,500.
5,511 రూపాయలు. మీరు తీసుకొచ్చింది తాళ్ళు టైపే అయ్యి. మీరు ఎన్ని ఎకరాలు వేసుకోర్రు మిర్చి?
ఎకరన్నర.
ఎకరన్నర వేసుకున్న ఇత్తనం ఏంటిదన్న సీడు?
సీడా?
గుర్తులేదా? ఎట్లా ఉన్నాయి మీ చుట్టుపక్కల మిర్చి తోటలు? బంగ్లా సైడ్ బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
ఓకే అన్నగారు, మళ్ళీ మార్కెట్కి ఎప్పుడు వచ్చింది కొత్త మిర్చి?
20 రోజులకు వస్తుంది.
ఇంకొక 20 రోజులు పట్టిద్ది. ఓకే ఓకే అన్నగారు, thank you. So ఇది ఇంకో లాట్ అని చెప్పుకోవచ్చు. మొత్తం 5 బస్తాల లాట్ అనేది ఇది. ఈ 5 బస్తాలు ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి ఎంత కొనుగోలు పోయింది మీకు చూపిస్తా, చెప్తాను. మనకు తెలిసిన అన్నయ్య, సబ్స్క్రైబర్ అన్న కూడా. మచ్చ టైపు, తాలు టైపు ఉన్నాయి కాయ అనేది. మొత్తం ఈ 5 బస్తాలు వచ్చేసి ఈరోజు ఖమ్మంలో 7,511 రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. 5 బస్తాలు తాలు టైపు ఉన్నాయి. సో ప్రతిరోజు కూడా ప్రతి రైతు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మిర్చి ఎంత కొనుగోలు పోతుంది ప్రతిరోజు, కొత్త మిర్చి రేటు, కొత్త మిర్చి తాలు, కొత్త మిర్చి మచ్చకాయ మిక్సింగ్ టైప్ ఎంత కొనుగోలు పోతుంది, ప్రతి కూడా లైవ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒకసారిగా అందరూ లైక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, బాయ్ అండి.